Nagar Kurnool parliament ప్రజలకు నమస్కారం. నేను నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గంలో భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో పోటీ చేస్తున్నాను. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధినేత పెద్దలు గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారు రేపు సాయంత్రం ఐదు గంటలకు నాగర్ కర్నూల్ పట్టణంలో జరగబోతున్న రోడ్ షోలో వేలాది మంది ప్రజల సమక్షంలో నన్ను ఆశీర్వదించనున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి ఆశీర్వాద కార్యక్రమంలో మీరందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని, ఎన్ని పనులున్నా దయచేసి పక్కకు పెట్టి మీరందరూ కూడా ఒక్కసారి నాగర్ కర్నూలు పట్టణానికి వచ్చి కేసీఆర్ గారితో పాటు నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ, నన్ను మీరు పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నుకున్న తర్వాత నేను ఢిల్లీలో ఉండే పార్లమెంటులో మీ అందరి గొంతుకగా ప్రతిరోజు మీ అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ప్రతిరోజు కూడా పోరాడతానని చెప్పేసి ప్రమాణం చేస్తూ మరొకసారి మీ బిడ్డగా డాక్టర్ RS Praveen Kumar. జై తెలంగాణ, జై కేసీఆర్.